Probation excise.
Bahujan Samaj party Kamareddy జిల్లా అధ్యక్షుడు బట్టెంకి బాలరాజుగా నేను ఈరోజు ప్రజావాణిలో ఒక ఫిర్యాదు చేయడమైంది. గ్రామాలలో కిరాణా షాపులో తో పాటుగా ఉదయం పూటనే బెల్ట్ షాపులు తెరుస్తూ ఉన్నారు. అలాగే గ్రామాలలో విచ్చలవిడిగా లైసెన్స్ లేని కళ్ళు దుకాణాలు తెరుస్తూ ఉన్నారు. వీటిని ఈ మధ్యలో కామారెడ్డిలో కొత్తగా ఈ గంజాయి కూడా బయటపడ్డది. అయితే ఈ యొక్క ఎక్సైజ్ అధికారులు ఎక్కడ పనిచేస్తున్నారు? వాస్తవానికి గ్రామాలలో ఈ ఎక్సైజ్ అధికారులు ఎందుకు తెరవలేకపోతున్నారు? ఈ యొక్క వైన్స్ షాపు యజమానులు ఇచ్చే అవినీతికి అలవాటు పడ్డారా? అలాగే ఈ కళ్ళు ముసద్దారులు ఇచ్చే అవినీతికి అలవాటు పడ్డారా? కాబట్టి ఈ రోజు తప్పనిసరిగా ఎక్కడెక్కడ ఈ అవినీతికి పాల్పడుతూ ఈ యొక్క లైసెన్స్ లేని బెల్ట్ షాపులు వెలిసినాయో, అనధికారికంగా అంటే ప్రభుత్వానికి రూపాయి నయా పైసా బెనిఫిట్ లేని బెల్ట్ షాపుల వల్ల కానీ, ఈ యొక్క లైసెన్స్ లేని కళ్ళు దుకాణం వల్ల ప్రభుత్వానికి ఎలాంటి రూపాయి ఆదాయం కూడా లేదు. కానీ ఈ యొక్క అధికారులు ఎందుకు ఇట్లా అలసత్వం ప్రకటిస్తారు అని చెప్పేసి ఈ రోజు నేను అధికారులపైనే ప్రశ్నించే గొంతుగా ఒక వాయిస్, ఒక ఫిర్యాదు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క వారం రోజులు వారు ఎక్కడెక్కడ ఈ యొక్క అనధికారికంగా వెలిసిన బెల్ట్ షాపులు కానీ, ఈ యొక్క లైసెన్స్ అయిన దుకాణాలు కానీ లిస్టు మా దగ్గర ఉంది. కానీ ఈ యొక్క అధికారులకు ఒక పరీక్ష లాగా ఈ రోజు మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ వారం రోజుల లోపల ఎక్కడెక్కడ వెలిసిన బెల్ట్ షాపులను కానీ, అనధికారికంగా వెలిసిన బెల్ట్ షాపులను కానీ, లైసెన్స్ కళ్ళు దుకాణాలను కానీ ఇమీడియట్లీ మూసేస్తారా, వాళ్ళు పని చేస్తారా చేయడా తెలిసిపోతుంది. వాళ్ళు పని చేస్తే వాళ్ళ యొక్క ఉద్యోగానికి వాళ్ళు చేసిన ధర్మాన్ని పాటించినట్టు, లేదంటే ఆ లిస్టు మేమే మళ్ళీ కలెక్టర్ గారికి అందజేసి వారిని తప్పనిసరిగా వారిపైన చర్యలు తీసుకునే విధంగా మేము కృషి చేస్తూ ఉంటాం. తప్పనిసరిగా పేద ప్రజలకు న్యాయం జరగాలంటే గ్రామాలలో ఉన్న ఈ యొక్క బెల్ట్ షాపులను మూసివేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈరోజు కలెక్టర్ ప్రజావాణిలో ఫిర్యాదు చేయడమైంది. కాబట్టి వీటిపైన ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుతూ, ఎందుకంటే వీటి వల్ల గ్రామాలలో మత్తుకు అలవాటు పడి వారి యొక్క విలువైన జీవితాలను నాశనం చేసుకుంటారు. కాబట్టి తప్పనిసరిగా వీటిని అన్ని కూడా మనము తప్పనిసరిగా బంద్ చేయాలని చెప్పేసి కోరుతూ ఈరోజు నేను ఈ యొక్క వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. జై భీమ్.